Hello friends, welcome to my channel Shyampavani2024. ఈరోజు ఏంటంటే మేము భువనగిరి కిలాకైతే వెళ్తున్నాము. ఎప్పుడు ఇలా రోడ్ మీద వెళ్ళటం చూడటమే తప్ప ఫైనల్గా మేమైతే డైరెక్ట్ అయితే వెళ్ళబోతున్నాం ఫ్రెండ్స్. వీడియోని స్కిప్ చేయకుండా అయితే చూడండి లాస్ట్ వరకు. నా వీడియోని కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫైనల్గా అయితే నేను, విక్కీ, సాయి, మా హస్బెండ్, వదిన వెళ్తున్నాము. సో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మా విక్కీ చూడండి, అప్పుడే ఇక్కడి వరకు ఎక్కడ జెట్ స్పీడ్లో ఎక్కేశాడు. మీరు ఎప్పుడైనా భువనగిరి కిలాకి వెళ్ళారా? అదే భువనగిరి కోటను చూసారా లేదా కామెంట్ చేయండి. మేమైతే ఫస్ట్ టైం వెళ్తున్నాము.
మనము భువనగిరి కోట ఎక్కే ముందు ఎంట్రన్స్లోనే కొంచెం ముంగడికి రాగానే ఇగో ఇక్కడ అవుపిస్తున్నటువంటి సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ విగ్రహం ఇక్కడ మనకు అవుపిస్తుంది. ఈ కోటని స్థాపించింది ఈయన సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్. ఈయన యొక్క చరిత్ర గురించి ఇంకా మీకు చెప్తాను, చూడండి.
ఇటు చూడండి ఫ్రెండ్స్,
ఎక్కి దిగుతుంది. హాయ్ ఫ్రెండ్స్, మేమండి ఫ్రెండ్స్, శ్యామ్ పావని ఫ్రెండ్స్,
చూడండి ఫ్రెండ్స్ 2024 ఫ్రెండ్స్.
గోల్కొండ కోటకు వచ్చాం ఫ్రెండ్స్. గోల్కొండ కోటకు వచ్చాం ఫ్రెండ్స్.
గోల్కొండ కాదు ఫ్రెండ్స్, భువనగిరి ఫ్రెండ్స్.
భువనగిరి కోట ఫ్రెండ్స్. విక్కీ నువ్వు పైకి కిందికి దిగకు. కష్టపడుతున్న సాయి ముఖం కూడా కనపడతలేదు. సాయి సాయి కోసం వెయిట్ చేస్తున్నది అక్క. ఏమి సాయి?
దమ్ము వస్తుంది ఫ్రెండ్స్.
ఎస్, దమ్ము వస్తుంది ఫ్రెండ్స్.
చాలా రోజులు అయింది ఫ్రెండ్స్, కాలేజ్ టైంలో ఎక్కినా ఇప్పుడే.
ఏ ఎవరితో వచ్చినావు సాయి, చెప్పు సాయి.
నేను మా వదిన కవితకు కాలేజ్ ఫ్రెండ్స్తో వచ్చిన ఫ్రెండ్స్.
ఏ నిజం చెప్పు.
నిజం ఫ్రెండ్స్, మాది బాయ్స్ కాలేజ్ ఫ్రెండ్స్ మాది.
చూడడానికి చాలా సింపుల్గా కనిపిస్తుంది కదా, కానీ లాస్ట్ వరకు చూడండి మేము ఎంత కష్టపడ్డామో. సో ఫైనలీ అయితే అనుకున్నదైతే చేసేసాము.
మీ అన్నను కూడా చూడు ఎంత కష్టం. కొంచెం జాలిలే ఫ్రెండ్స్. వస్తున్నా మా వదిన.
కష్టమే ఫ్రెండ్స్, ఎక్కడం చాలా కష్టం.
చాలా కష్టం. ఎంత కష్టపడుతున్నా, ఆ మొక్కలు కూడా కనపడతలేవు అందరూ.
ఇక్కడ నుంచి చూడండి చాలా అంటే చాలా బాగుంది. మేము ఏంటంటే మిట్ట మధ్యాహ్నం వెళ్ళాము, సో అందుకనేసి ఫేస్లు అనేవి క్లారిటీ లేదు. ఆ టైంకి స్టార్ట్ అయితేనే మనం మళ్ళీ ఎమ్మటే రీచ్ అవ్వచ్చు అనుకున్నాము. సో మళ్ళీ ఇక్కడ స్టెప్స్ మారాయి చూడండి ఫ్రెండ్స్. వీళ్ళు ముగ్గురు అయితే జెట్ స్పీడ్లో ఎక్కేస్తున్నారు, కానీ మా వల్ల అయితే కావట్లేదు ఫ్రెండ్స్. వాళ్ళు ముందు ముందుగానే ఎక్కేసి అయితే మంచిగా రెస్ట్ తీసుకుంటున్నాడు. విక్కీ అయితే ఆగడం లేదు, ఉరుకుడు ఉరుకుడే, అస్సలు తగ్గుతలేడు. ఇక మేమైతే చిన్నగా అడుగులో అడుగు అడుగులో అడుగు వేసుకుంటూ అయితే స్టార్ట్ అయిపోతున్నాం.
ఏం తిన్నావు?
మాట్లాడు పని తాగినాం. మాట్లాడు మాట్లాడు.
సగం ఎక్కినామా?
ఏమో ఫ్రెండ్స్, కష్టమే.
ఎలా కూర్చుందో
అక్కడ ముందల్లాగా తీసుకోపోయి చూపిస్తా.
చూడండి ఫ్రెండ్స్, మా వాళ్ళు ఎలా కూర్చున్నారు.
చూడండి ఫ్రెండ్స్, మా వాళ్ళు ఎట్లా కూర్చుర్రో. లాస్ట్ లో కలర్ షర్ట్ ఆయన నించుండు చూడుర్రి, కాలు పెట్టి. ఆయన పేరే
ఏ పేరు?
ఆయన పేరే ఇగో పింక్ కలర్ షర్ట్ ఆయన ఉంది చూడుర్రి, షామి పేరు. ఇంకో ఈడ మా మమ్మీ ఉంది పింక్ కలర్ డ్రెస్ వేసుకొని. ఇగో ఇక్కడ మా అత్తమ్మ ఎల్లో కలర్ డ్రెస్.
మీ అత్తమ్మ.
ఇది అంతే, ఇక గుట్ట పైకి ఎక్కే దారి. ఇగో ఇలా కింద నుంచి రావాలి. నేను కార్ చేస్తా, నేను కార్ చేస్తాను, నేను కార్ చేస్తాను, నేను కార్ చేస్తాను, నేను కార్ చేస్తున్నా.
వద్దులే నువ్వు.
ఇదిగో ఇదైతే గుట్ట పైన పోయే దారి. మా మమ్మీ చూడదు ఇది ఎట్లా అయిపోయారు.
పదండి ఫ్రెండ్స్,
పో ఇంగ్లీష్ నుంచి అయితే స్ట్రైట్ పోవాలి.
ఒక బాటిల్
ఇక్కడ ఒక చిన్న మెట్లు ఉంటాయి.
మొత్తం voice over Sai and Vicky ఇచ్చారు ఫ్రెండ్స్. చూడండి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా.
పదండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మా తమ్ముడు సాయి.
ఇక నేను కార్ చేస్తా ఇడికే సార్.
మనం కొంచెం పైకి ఎక్కగానే ఇలా చిన్న చిన్న మెట్స్ కనిపిస్తాయి ఫ్రెండ్స్. ఇవి ఎక్కి మళ్ళీ పైకి వెళ్ళాలి.
చెట్టు లెక్కగలవా నరారి పుట్ట లెక్కగలవా?
అమ్మా చూడండి ఫ్రెండ్స్, మా బాధలు చూడండి ఫ్రెండ్స్. రండి ఫ్రెండ్స్. ఓ షట్.
కానీ ఆ రోజుల్లో కట్టడాలే వేరు ఫ్రెండ్స్. మీకు చూస్తే అర్థమైపోయి ఉండొచ్చు. సేమ్ గోల్కొండ కోట లాగానే అలా అనిపిస్తుంది మనకి. సో లేట్ ఎందుకు, పైకి ఎక్కేద్దాం రండి. మాతో పాటు మీరు కూడా చూసేయండి వీడియోని అండ్ గోల్కొండ కోటని. మీరు ఎప్పుడైనా వెళ్ళారా? వెళ్తే కామెంట్ చేయండి. నేనైతే ఫస్ట్ టైం వెళ్ళాను. గత కొన్ని ఇయర్స్ నుంచి చూస్తున్నాను వెళ్ళే దారిలో, అంటే ఎప్పుడు వెళ్దాం ఎప్పుడు వెళ్దాం అనుకున్నా. ఫైనల్లీ అయితే వన్ డే వెళ్ళాము.
నేను కార్ చేసుకున్నా తెలుగు ఇటు నేను కార్
మా విక్కీ అయితే అస్సలు ఆగుతలేడు ఫ్రెండ్స్.
ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళాలి, ఆ పైకి వెళ్ళాక అక్కడి నుంచి ఇంకో పైకి వెళ్ళాలి, అంతే సింపుల్.
అంతే, మనకి వెళ్ళే లోపు పైకి వెళ్ళిపోతాం. ఏ ఈడ బాగా వస్తున్నాయి వీడియోస్,
చూసారా ఫ్రెండ్స్, వాళ్ళ బ్యాగ్ ఏమంటే నాకు ఇచ్చేసారు మా వదినే అక్క. చూడండి ఫ్రెండ్స్,
నమ్మకం లేదురా.
ఆ బాడీ తీసుకోవాలి.
చూడండి ఫ్రెండ్స్, గుట్ట ఎక్కమంటే కాళ్ళు వస్తున్నాయి అంటారు. చూసారా ఫ్రెండ్స్, ఇది స్వరంగం ఫ్రెండ్స్. భువనగిరి కోట మీకు ఎక్కుతందుకు యుద్ధానికి వచ్చినప్పుడు ఈ స్వరంగం అనమాట. ఎవరికి తెలియకుండా ఉంటుంది. చెట్లల్లో అంతా కూడుకోపోయింది ఇదంతా ఈ స్వరంగం ఫ్రెండ్స్.
దిగుదామా?
కష్టమే పిల్లలు మీరు కొంచెం పోదాం రా మిగతా కొద్దా.
దిగుదామా?
అయిపోయింది ఫ్రెండ్. చెప్పు చెప్పు విక్కీ, ఎక్కడికి వచ్చావు?
భోజనం గుట్టకు వచ్చినాం.
ఎవరెవరు వచ్చారు ఫ్రెండ్స్?
నేను, మా మమ్మీ, అత్తమ్మ, మామ, ఇంకో మామ.
ఇద్దరు మామలు.
ఫ్రెండ్స్ ఇదే ఫ్రెండ్స్ స్వరంగం.
ఇట్లా డైరెక్ట్ ఎక్కడికి వెళ్తామంటే మనం యాదగిరి గుట్టకు పోతాం.
యాదగిరి గుట్టకా?
గోల్కొండనే కదా?
ఇంకో సొరంగం ఉంటుంది ఫ్రెండ్స్ ఇట్లా. ఇంకో ఇది ఒకటి ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. ఇలా ముందుకెళ్ళి అటు వెళ్ళాల్సి వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఇది భువనగిరి బస్ స్టాప్. చూడండి, ఇది కాలేజ్ గ్రౌండ్ అనమాట. గౌట్ కాలేజ్ ఉంటుంది ఇక్కడ, బాయ్స్ కాలేజ్. నేను చదువుకున్న అదే కాలేజ్ ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, అలా ఒప్పించేది భువనగిరి చెరువు ఫ్రెండ్స్. ఇలా ఒప్పిస్తున్నారా చూసారా ఫ్రెండ్స్? ఇది ఒక ద్వారం, ఇక్కడ నుంచి పైకి వెళ్ళటానికి ఇది అంతా ఇలా.
చూడు,
ఇగో ఇక్కడ అప్పట్లో ఇక్కడ రక్షక భటులు ఉండేవాళ్ళు, కాపాలి వారు ఉండేవారు ఇక్కడ.
ఏ అందులో కూడా ఏదో మార్గం ఉందంట. ఏ కాదు సాయి
చూసారా ఫ్రెండ్స్, ఇగో ఇది ఒక సొరంగ మార్గం. దీంట్లో దాచుకునేవారు అప్పట్లో, ఇక్కడ దాచుకొని ఉండేవాళ్ళు. చూసారా ఫ్రెండ్స్, ఇగో ఇలా వెళ్తే ఇట్లా ఇట్లా స్టెప్స్ వస్తాయి. ఈ స్టెప్స్ నుంచి ఇట్లా పైకి వెళ్ళాలి. ఆ పైన ఉన్నది చూసారా, అక్కడనే ఉండేది మహారాజుల వాళ్ళు అప్పుడు. చూసారా ఫ్రెండ్స్, ఇది అంతా చూసారా ఫ్రెండ్స్, ఇగో ఇదంతా అప్పుడు వాటర్ ఉండేది. ఇది ఒక కాలువ అనమాట. ఇక్కడ నీళ్ళు నిల్వ ఉండేది. ఇగో ఇది కూడా దీంట్లో మొత్తం వాటర్ ఉండేది. చూసారా ఫ్రెండ్స్, ఇట్లా మధ్యలోకి ఎక్కాక ఇలా ఉంటుంది. చూస్తున్నారా, ఇక్కడ ఒక అంజనా స్వామి ఇక్కడ ఉంటాడు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇవన్నీ రూమ్స్ ఇలా ఉండేవి అప్పట్లో. చూసారు కదా రాళ్ళతో ఎలా కట్టారో అప్పట్లో. ఇదొక దారి ఫ్రెండ్స్, అడ్డదారిలు అంటారు కదా ఇలాంటివి. ఇగో ఇలా వెళ్తారు ఫ్రెండ్స్. ఆఫీస్తుంది కదా ఫ్రెండ్స్, ఇది ఒక ద్వారం ఫ్రెండ్స్ ఇది. ఇగో ఇలా మన తెలుగులో కమాన్ ఉంటుంది చూసావా, అట్లా ఉంది. ఇక్కడ నుంచి భువనగిరి ఫ్రెండ్స్ ఇదంతా. చూసారా ఎలా ఉందో భువనగిరి? చూసారా ఫ్రెండ్స్, దీని మీద నుంచి వచ్చి దీని మీద ఉండి రక్షక భటులు చూసేవారు, ఎవరు వస్తున్నారు ఏం కదా అని. ఇక్కడ నుంచి కాల్పులు జరిపేవారు.
అవుతుందంట ఫ్రెండ్స్ వీళ్ళకి. గుట్టెక్కి రండి, వాటర్ తాగుతారు, స్నాక్స్ తెచ్చుకోరు.
మరి అవి నీళ్ళు ఇప్పుడే అయిపోతే పై
నీకు నా మీద ప్రేమ ఉంటే అది ఎక్కువ. అయితే ప్రేమ లేదు.
లేదు బొక్క
గుట్టలేకు బట్టలేకు అంటే ఎక్కడ ఆయన?
కష్టం.
ఓ షామ్మ చూడవు.
నాకుంది రా విక్కీ, నేను ఎక్కుతా.
కాదు విక్కీ, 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 నెక్స్ట్ డైలాగ్ ఏంటి చెప్పనా? అత్త మీద ప్రేమ ఉంటే అత్తను ఎత్తుకొని దించమని చెప్పు విక్కీ.
దించమని చెప్పు.
చెప్పు చెప్పు ఇప్పుడు.
లేదు నాకు
ఛాలెంజ్ ఛాలెంజ్ విక్కీ, ఛాలెంజ్ ఛాలెంజ్ చెప్పు,
చెప్పు చెప్పు
నాకు లేదు,
ఛాలెంజ్ చెప్పు, ఛాలెంజ్.
చెప్పు.
నాకు లేదని చెప్తానా? ప్రేమ ఎందుకు లేదు
కాదు, నువ్వు ఛాలెంజ్ చేసావా?
చేయను.
అత్తమ్మని ఎత్తుకొని ఆ గుట్ట కంజలి మళ్ళా ఆ కింద గేట్ కాడి వరకు తీసుకోపోతే.
నన్ను ఎత్తుకొని పోతాను నలుగురు విలువ ఫస్ట్.
హాయ్ ఫ్రెండ్స్, చూస్తున్నారా? ఇదే భువనగిరి ఫోర్ట్ అంటారు.
అవును ఫ్రెండ్స్, ఇగో
పైన ఊపిస్తున్నాయా? ఆ
ఆడ గుర్రాలు అవన్నీ కట్టేసారు ఫ్రెండ్స్.
పైన గుర్రాలు, రాజులు ఉండేవారు పైన, అక్కడనే ఉండేవారు పెద్ద మహారాజుల వారు.
అవును ఫ్రెండ్స్.
అక్కడ గృహ ఉంటుంది, ఆ పైనుంచి ఉంటుంది. ఇక్కడ నుంచి పైకి వెళ్ళాలి ఫ్రెండ్స్, కానీ కింది నుంచి సగం వచ్చేసరికి మా వాళ్ళ కావట్లేదు ఎక్కనికి, అందుకనే ఇక్కడనే స్టాప్ చేద్దాం అనుకుంటున్నాం.
ఈ వ్యూ అట్లానే ఇక అప్పుడు భువనగిరి గుట్ట అమ్మ ఎంత మంచిగా ఉంటుందో ఇప్పుడు చూడండి ఎట్లుందో.
అవుపిస్తుందా ఫ్రెండ్స్? ఇది అవుపిస్తుందా ఫ్రెండ్స్? అక్కడ వాటర్ ఫాల్స్ ఉంటాయి. అక్కడ పైన రెండు, ఇక్కడ నుంచి పైకి వెళ్ళాలి. పైకి వెళ్తే అక్కడ గృహ ఉంటుంది, అక్కడ వెదర్ పైన ఉంటుంది, పైన ఒక గృహ ఉంటుంది బ్రో.
మనం పైకి వెళ్దాం ఇప్పుడు, పైకి వెళ్దాం మనం,
ఫ్రెండ్స్ కమాన్ స్టార్ట్ రండి ఫ్రెండ్స్, ఇప్పుడు పైకి వెళ్దాం మనం. పైకి వెళ్ళాక పైన ఉన్న నాలుగు ముచ్చట్లు ఒక పాటలో మంచిగా సెట్ చేసేసి మీకు వివరిస్తాము.
అక్కడ చెప్దాం.
మీరు తాగుతాడు, తాగురా.
నోట్లో సెంటర్ ఫ్రెష్ ఉంది. అమ్మ ఫోన్ ఎవరో ఓ ఎగరాలా?
అరువు. కష్టపడుతున్న సాయి
కష్టానికి ఫలితం మీ subscribe and likes and shares.
కింద పడతావు, ఇటు జరుగు. పాపం కష్టంతో ఎక్కుతున్నా వదిన. ఎడిపోతున్నావు? ఆడికొద్దు,
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇగో ఇక్కడ వాటర్ ఉంటుంది, కాలువ ఇదంతా.
వద్దు.
ఇందులో గుర్రాలు వాటర్ తాగడానికి ఇక్కడికే వచ్చేవి, ఇక్కడ వాటర్ తాగేవి. చూస్తున్నారు కదా, ఇగో తామర పూల చెట్లు అవన్నీ. కాకపోతే తామర పూలు లేవు ఇప్పుడు, అలా వచ్చినప్పుడు పెరిగినప్పుడు తెంపుకుందాం. ఇప్పుడైతే వాటి చెట్లను చూసేయండి.
ఊరికైనా భువనగిరి కోట అన్న ఫ్రెండ్స్ అన్నందుకు ఇగో వాటర్ బాటిల్ నాతో మోపించుకుంటూ వస్తారు ఫ్రెండ్స్. షట్ అసలు
ఎక్కువచ్చు అంటారు, ఎక్కంగానే మాతోటి కాదంటారు.
నాకు స్ప్రైట్ కొనిస్తేనే ఎక్కుతా.
దా, ఒక స్ప్రైట్ ఏంది, రెండు స్ప్రైట్లు కొనిస్తా రావద్దినా.
సాయి స్ప్రైట్ కొనిస్తావా?
మీరు పైకి ఎక్కితే ఒకటి కాదు రెండు కొనిస్తాం, 1+1 ఆఫర్.
చూడండి ఫ్రెండ్స్, వీడియోలో రికార్డ్ చేస్తున్నాము, కొనేకపోతే మళ్ళీ అది కూడా వీడియో తీస్తాం.
ఇది Bhuvanagiri fort back side friends, చూడండి ఎలా ఉందో బ్యాక్ సైడ్. మా విక్కీ తోడు ఎట్లా ఎక్కుతున్నావా, ఆయనకి ఎక్కుతుంటే సంబూరం అనిపిస్తుంది. చూడండి ఫ్రెండ్స్, మా వాళ్ళు ఎంత కష్టపడుకుంటూ ఎక్కుతారు, చాలా కష్టపడుతున్నారు పైకి ఎక్కాలంటే. అయ్యో చూసిరా, వాటర్ అడుక్కొని పాపం వాళ్ళ చిన్న బాటిల్ తెచ్చుకోరు, వాళ్ళ దగ్గర వాటర్ గుంజుకొని తాగుతుంది.
ఏ పొట్టి
చూసారా ఫ్రెండ్స్, గుట్ట పైన ఈత చెట్టు మొలిచింది చూడండి.
కింద పడతా
అరే సాయి, నీకు పాప
ఇంత పైకి ఎక్కి వేసేది.
ఎక్కలేకపోతున్నాం ఫ్రెండ్స్.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, పైకి ఎక్కంగానే ఇగో ఇలా ఉంటుంది. ఇది కోట. ఇగో ఇందులోనే గుర్రాలు కట్టేసేది. చూసారు కదా, ఇట్లా పైకి ఎక్కంగానే చూస్తున్నారా ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఇదే దీంతో అక్కడి నుంచి వస్తున్నటువంటి యుద్ధ సైనికులను హతమార్చినటువంటి బాంబు దీంతో వేల్చేవారు. ఇది చరిత్రకాలం నాటిది.
రాజు అప్పట్లో
చూసారా ఫ్రెండ్స్, వీళ్ళు గుట్టెక్కమంటే మధ్యలో కూర్చున్నారు.
దీంట్లో ఒకటి ఏదైనా చిన్న సుత్తులు
నేను ఒక్కదాన్ని ఉంటే ఎవరు లేరు. నేను పోతా, నేను పోతా.
ఎవరిని హలో లేదు.
ఇది నువ్వు స్థాపించిన రాజ్యమా?
కళ్ళు తిరుగుతున్నాయి ఘోరంగా, కళ్ళు తిరుగుతున్నాయి ఫ్రెండ్స్. దయచేసి మీరైతే రాకండి ఫ్రెండ్స్.
ఎక్కురి ఎక్కురి ఎక్కురి
అది బండి ఎక్కాలా?
బండి బందోరే బజ బజ మారే బజ బజ మారే.
నేను ఈడ కూర్చుంటా కొద్దిగా, నా వల్ల కావట్లేదు, కాళ్ళు నొస్తున్నాయి.
ఫ్రెండ్స్, ఇది భువనగిరి కోట. ఫైనల్ గా కష్టపడి భువనగిరి కోటకు అయితే ఎక్కేసాం.
ఎక్కేసా.
జర వాటర్.